హలో నమస్తే అండి. Dream house associates కి స్వాగతం. ఈరోజు మన ఈ వీడియోలో అండి guntur సిటీకి దగ్గరలో అండి నల్లపాడులో ఒక బిల్డింగ్ అండ్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ రెండు కూడా అండి చాలా మంచి properties అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తున్నాయి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, బిల్డింగ్ అండి ఇది. అలాగే ల్యాండ్ కూడా ఒకటి సేల్కి వచ్చిందండి. ఇక్కడ లొకేషన్ వచ్చేసి నల్లపాడు అండి, guntur kendriya vidyalayam దగ్గర అయితే వస్తుందండి ఈ properties రెండు కూడా అండి. 207 గజాలు బిల్డింగ్ అయితే ఉందండి. West facing 24 feet road అయితే వస్తుంది. నల్లపాడు మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటాయండి రెండు properties కూడా. మీరు బిల్డింగ్ అయితే చూడొచ్చండి. ఇది నల్లపాడు మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటుంది ప్రాపర్టీ. ఇంక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి 60 లక్షలు అండి. ఈ మెయిన్ రోడ్ నుంచి ఇటు లోపలికి వెళ్తే ప్రాపర్టీ వస్తుందండి. మన రెండో ప్రాపర్టీ చూద్దామండి. ఇదేనండి మన రెండో ప్రాపర్టీ. ఇది కూడా 207 గజాల ల్యాండ్ అయితే ఉందండి. ఇక్కడ వెస్ట్ ఫేసింగ్ 24 ఫీట్ అండి. ఇది కూడా దాని పక్కనే వస్తుందండి. సేమ్ రెండు పక్కే లొకేషన్ అండి. మీరు ల్యాండ్ అయితే చూడొచ్చు, 207 గజాల ల్యాండ్ అండి. పక్కన బిల్డింగ్స్ అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి చూడొచ్చు. కన్స్ట్రక్షన్ అవుతా ఉన్నాయి ఇక్కడ. ఈ రెండు కూడా అండి bank auction వస్తున్నాయండి. ఈ నెల 27వ తారీఖు లాస్ట్ డేట్ అండి, మార్చ్ 27 అండి లాస్ట్ డేట్. సో మీలో ఎవరికైనా properties కనుక నచ్చి విజిట్ చేయాలనుకునే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. ఈ ల్యాండ్ ప్రైస్ చూసుకుంటేనండి 32 లక్షలు అండి, 32 lakhs. అది మెయిన్ రోడ్ అండి. అది మెయిన్ రోడ్డుకి మూడో బిట్టేనండి ల్యాండ్ కూడా. చాలా మంచి ప్రైస్కి వస్తున్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి సంప్రదిస్తే కనుక మీకు విజిటింగ్ అన్నీ కూడా ఏర్పాటు చేస్తామండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.